బ్యాంక్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ప్రైవేట్ బ్యాంక్ కార్యకలాపాలపై సి.బి.ఐ విచారణ చేపట్టాలి. యు కొత్తపల్లి మండలం కొత్త మూలపేట కేఎస్ఈజెడ్ బాధితులకు తక్కువ వడ్డీ ఆశ చూపి లంచాలు తీసుకుని రుణాలు మంజూరు చేసి ఆపై అధిక వడ్డీ వసూలు చేస్తూ సంవత్సరాలు తరబడి రుణాలు వాయిదాలు సకాలంలో చెల్లిస్తున్న తీసుకున్న అసలు బాకీ మాత్రం తీరడం లేదని, దీనిపై ఆరా తీస్తే ఇప్పటి వరకు జమ కట్టిన సొమ్ములు వడ్డీ రూపంలో సరిపోయిందని, అసలు బాకీలు చెల్లించకపోతే ఇల్లు స్వాధీనం చేసుకుంటామని బెదిరించడంలో ఆ గ్రామవాసులు గత్యంతరం లేని పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్ జే వినాస్కు మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది, దళిత ఫ్రంట్ ఫెడరేషన్ జిల్లా కన్వీనర్ తోటి చెంగల్రావు మాట్లాడుతూ, ఎటువంటి ఆధారం లేని కేఎస్ఈజెడ్ బాధిత నివాసితులకు బ్యాంకు రుణాలు ఇవ్వడం బ్యాంకు నిబంధనలకు విరుద్ధమని తెలిపారు.
నా పేరు Chengalrao, Dalit Bahujan front state general secretary. ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. ఇప్పుడు మన కాకినాడ కూతవేడు దూరంలో ఉప్పాడ కొత్తపల్లి మండలం, అక్కడ సుమారు 16,500 ఎకరాలు కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలితో భూసేకరణ జరిగింది. ఆ భూసేకరణలో 12 ఎస్సీ గ్రామాలను డిస్ప్లే చేయడం జరిగింది, తరలించారు. తరలించిన వాళ్ళందరికీ కొత్త మూలపేటలో సుమారు 100 ఎకరాల్లో 180 గజాల చొప్పున ఇల్లు స్థలాలు కేటాయించి ఇల్లులు కట్టివ్వడం జరిగింది. వీళ్ళందరూ ఎస్సీజెడ్ బాధితులు, వీళ్ళు ఉపాధి కోల్పోయారు, అలాగే నిర్వాసితులుగా ఉన్నారు, భూములు కోల్పోయారు, ల్యాండ్ లూజర్స్, లైవ్లీహుడ్ లూజర్స్, నిర్వాసితులుగా వీళ్ళు కాలం గడుపుతున్నారు. వీళ్ళకి పనులు లేక మరి వలస కూలీలుగా మారిపోయిన తరుణంలో వీళ్ళు పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ, ఒకవేళ అనారోగ్యం చేసినప్పుడు కానీ వీళ్ళు ఏదైనా అవసరమైతే మరి స్థానికంగా ఎక్కువ వడ్డీలకు అప్పులు చేసుకునే పరిస్థితి ఉంది. ఈ రకమైన అప్పులు అయిపోయిన నేపథ్యంలో మరి కాకినాడలో the Jampeta cooperative urban bank అనే ఒక ప్రైవేట్ బ్యాంక్ ఉంది. ఆ బ్యాంకుకి సంబంధించిన ఏజెంట్లు గ్రామంలో పర్యటించి ఎస్సీలనే లక్ష్యంగా చేసుకుని మీకు అందరికీ లోన్లు ఇప్పిస్తామని చెప్పి మభ్యపెట్టి ఒక్కొక్కరి దగ్గర 1,50,000 నుంచి మరి 1,00,000 రూపాయల వరకు లంచాలుగా తీసుకుని ఒక్కొక్కరికి 3 లక్షల నుంచి 7 లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరిగింది. రుణం ఇచ్చినప్పుడు 90 పైసలు వడ్డీ అని చెప్పి ఇప్పుడు 2.5 వడ్డీ వసూలు చేయడం జరుగుతుంది. వీళ్ళంతా కూడా నిర్వాసితులు, ఎలాంటి ఆదాయము లేనటువంటి వ్యక్తులు, నిరుద్యోగులు, మరి అలాగే ఏ రకమైన ఉపాధి లేని వాళ్ళు ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంకు రూల్స్కి వ్యతిరేకంగా, అంటే బ్యాంక్ రూల్స్కి వ్యతిరేకంగా కనీసం IT return లేకుండా, కనీసం ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా, ఏమీ లేకుండా, ఎలాంటి లీగల్ ఒపీనియన్ లేకుండా కూడా మధ్యవర్తుల ద్వారా లంచాలు తినేసి వీళ్ళకి లోన్లు ఇవ్వడం. సుమారు 700 మంది ఎస్సీ ఇల్లులు అక్కడ ఉంటే 700 మందిలో సుమారు 250 నుంచి 300 మందికి ఒకే బ్యాంకు, దాని పేరు మరి జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు వాళ్ళు రుణాలు ఇచ్చి ఈరోజు అత్యధిక వడ్డీల మీద వడ్డీలు వేసి ఈరోజు గ్రామంలోకి వచ్చి అరాచకత్వానికి పాల్పడుతున్నారు, దాడులు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. మీరు ఇల్లులు ఖాళీ చేయకపోతే మీ ఇల్లులకు తాళాలు వేసుకొని మీ వెంటనే మేము స్వాధీనపరచుకుంటున్నాం అని చెప్పి మరి భయభ్రాంతులు గురి చేస్తున్న తరుణం లోపల మరి ప్రశ్నించిన వారిపైన పోలీస్ కేసులు కూడా పెడతామని బెదిరించే నేపథ్యంలో మరి కోఆపరేటివ్ రూల్స్ ప్రకారం చాలా వైలేషన్స్ ఉన్నాయి దీంట్లో. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ కూడా జరిపించాలని చెప్పి మరి దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. జిల్లా కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చేసి తదుపరి కార్యాచరణ ఏంటనేది త్వరలో ప్రకటిస్తాం. కొత్తపల్లి మండలం కొత్త మూలపేట ఎస్సీ కేఎస్ఈజెడ్ నిర్వాసిత కాలనీ, బాధితుల కాలనీ ఇది. వీళ్ళందరూ బాధితులు, బాధితులకే రుణాలు ఇచ్చారు. బాధితులకు రుణాలు ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వకూడదంటే బాధితులు, వీళ్ళు ఎస్ఈజెడ్ బాధితులు, వీళ్ళకి ఎలాంటి జీవనోపాధి లేదు ఇంతవరకు. వీళ్ళు ఎవరు ఎంప్లాయీస్ కాదు, కేవలం వ్యవసాయ కూలీలు. ఆ వ్యవసాయ కూలి పనులు కూడా అక్కడ లేవు ప్రస్తుతానికి.
నా పేరు యశోద సార్. నా భర్త సెకండ్ కరోనాలో చనిపోయారు. డెత్ సర్టిఫికేట్ అడగడానికని వచ్చారు. డెత్ సర్టిఫికేట్ నేను ఇవ్వలేను సార్ అని చెప్పాను. మీరు బయటకు వెళ్ళిపోండి, నేను తాళాలు వేసేసుకుంటానని చెప్పారు సార్. మేనేజర్ గారు వచ్చారు. నేను కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాను సార్. మా ఆయన 5 లక్షలు తీసుకున్నారండి. తను చనిపోయాక నేనే 2 లక్షల వరకు కట్టానండి. ఇంకా 5,40,000 రూపాయలు చూపిస్తుందండి. ఇదేంటండి అంటే బ్యాంక్ వచ్చి మాట్లాడుకోండి, మా ఇక్కడ అయితే మీరు బయటకు వెళ్ళిపోండి, మేము తాళాలు వేసుకుంటామని చెప్తున్నారండి. ఏం కట్టలేని పరిస్థితుల్లో కలెక్టర్ గారి దగ్గరికి వచ్చామండి న్యాయం కోసం.